Hello everyone, welcome back to Keerthi Versatile Videos. ఈరోజు వీడియోలో రాజమండ్రి బర్మా కాలనీలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి శూలాల పండుగ ఎలా జరిగిందో చూపించబోతున్నాను. ఇక్కడ ప్రతి ఏటా పాల్గొన శుద్ధ పౌర్ణమి రోజున శూలాల పండుగను ఘనంగా నిర్వహిస్తారు. భక్తులందరూ సుబ్రహ్మణ్య స్వామి మాలధారణ చేసి పది రోజులు ఉపవాస దీక్షను చేపడతారు. హోలీ పండుగ రోజున పవిత్ర గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరిస్తారు. ఆ తరువాత పురుషులు ఒంటికి సూదులు గుచ్చుకుని వాటికి తాడు కట్టి స్వామివారి చిన్న చిన్న రథాలను ముందుకు లాగుతారంటండి. నోటికి శూలాలు గుచ్చుకుని ఆపై నృత్యాలు చేస్తారండి. ఇక చిన్నపిల్లలు, మహిళలు అయితే పసుపు రంగు వస్త్రాలు ధరించి తలపై కలశాలు పెట్టుకుని నృత్యాలు చేస్తారండి. మన రాజమండ్రిలో కొన్ని ఏళ్లుగా ఈ ఆచారం కొనసాగుతుంది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు కోరిన కోరికలు తీరుస్తారని ఇక్కడ ఉండే వాళ్ళందరి నమ్మకం అన్నమాట. ఈ విధంగా గోదావరి నదీ తీరం నుండి స్వామివారి ఆలయం వరకు ఊరేగిస్తారండి. ఈ వేడుక చూడటానికి ఎంతో కనుల పండుగగా ఉంటుంది. ఇష్టదైవానికి మొక్కులు చెల్లించే ఈ ఉత్సవాలు కొన్ని ఏళ్ళుగా ఎంతో ఘనంగా క్రమం తప్పకుండా జరుపుతున్నారండి. సో ఇదండి సుబ్రహ్మణ్య స్వామి వారి శూలాల పండుగ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఆల్ అనే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.